అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Welcome to R T V. Telangana ప్రభుత్వం మారిన తర్వాత ఎలాంటి మార్పులు తెస్తుందోనండి చాలా ప్రశ్నలు మనలో ఉన్నాయి, ముఖ్యంగా రియల్ ఎస్టేట్లో. అలాంటి ప్రశ్నలకి ఒక అనుభవజ్ఞులు మాత్రమే మనకి జవాబులు చెప్పగలరు. దానికి founder and C E O of Realtor Oxygen doctor Nandi Rameswararao గారు తన అనుభవంతో అలాంటి ప్రశ్నలకి జవాబులు చెప్పడానికి మన ముందున్నారు. నమస్కారం అండి.
నమస్కారం.
ఇప్పుడు మనకి తెలంగాణ ప్రభుత్వం మారిందండి, అలాంటివి ఎన్నో మార్పులు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా మొన్నటి వరకు real estate చాలా బూమింగ్లో ఉందన్నారు. దానికి ఈ వచ్చే మార్పులకి మీరు ఎలాంటి సలహాలు ఇస్తారు?
అంటే real estate అనేది చాలా పెద్ద సబ్జెక్ట్ అమ్మా. రోటీ కపడా మకాన్లో ఒక సబ్జెక్టు real estate. నాకు ఇష్టమైన సబ్జెక్టు. ఎందుకంటే ఒక ఒక మనిషికి పెళ్లి చేసిన కుటుంబానికి ఒక ఓనర్, అంటే ఒక మనిషిని ప్రాపర్టీ ఓనర్ చేసిన అందులో ఉన్న సాటిస్ఫాక్షన్ డిఫరెంట్. అందుకని మీరు చూస్తే ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అని అన్నారు. సో real estate గవర్నమెంట్ మారుతున్నప్పుడు కూడా ఒక ఆనవాయితీ. ఎలక్షన్ వచ్చినప్పుడు ఒకలాగా బిహేవ్ చేస్తుంది, ఎలక్షన్ లేనప్పుడు ఒకలాగా బిహేవ్ చేస్తారు. అప్పుడు గత ప్రభుత్వాలు అంటే నందమూరి తారక రామారావు గారి దగ్గర నుండి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుండి రాజశేఖర రెడ్డి గారు, ఇంకా సో ఆన్ టిల్ రేవంత్ రెడ్డి గారి వరకు real estate నడుస్తూనే ఉంది. ఎక్కడ కూడా ఒక టూ థౌజండ్ సెవెన్ ఎయిట్లో బబుల్ బర్స్ట్ అయింది, మొత్తం యుఎస్ అంతా క్రాష్ అయింది. ఆ రెసిషన్లో కొద్ది తగ్గింది. అది తప్ప గత పదిహేను సంవత్సరాలుగా చూసుకుంటే కనుక real estate every year fifteen twenty twenty five percent per annum every year పెరుగుతూ వచ్చింది. సో ప్రతి గవర్నమెంట్ రాగానే ఒక విజన్ ఉంటుంది. కేసీఆర్ గారు ఉన్నప్పుడు వచ్చినప్పుడు అంతకంటే ముందు ఆయన టూ థౌజండ్ ఫోర్టీన్లో వచ్చారు. టూ థౌజండ్ ఎయిట్లో H M D A two thousand thirty one అని ప్లాన్ చేశారు, మాస్టర్ ప్లాన్. అది హైదరాబాద్కి చేశారు. సో హైదరాబాద్లోనే నాలుగైదు జోన్లు ఉన్నాయి, north, east, west, south, central zone. అందులో ఎక్కువగా వాళ్ళు గత పది సంవత్సరాలుగా ఫోకస్ చేసింది west zone, little bit and south zone. ఇప్పుడు కొత్త సీఎం కొత్త గవర్నమెంట్ రాగానే డెఫినెట్గా కొత్త లీడర్ వచ్చినప్పుడు కొత్త టీం వస్తుంది, కొత్త ఐడియాస్ వస్తాయి, కొత్త పాలసీస్ వస్తాయి, కొత్త ప్రొసీజర్స్ వస్తాయి. అవన్నీ అమలుపరచాలంటే ఇప్పుడు పాత కొత్త గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఏ కొత్త గవర్నమెంట్ వచ్చినా పాత గవర్నమెంట్ తప్పుల్ని ఎత్తి చూస్తుంది, దాన్ని కరెక్షన్ చేయడానికి చూస్తారు. ఒకసారి వీళ్ళు కూడా తప్పులు చేస్తే నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చి వీళ్ళు పాయింట్అవుట్ చేయొచ్చు. సో బట్ real estate వరకు ఇప్పుడు as of now it is top గేర్లో ఉంది. అంటే కార్కి ఫైవ్ గేర్స్ సిక్స్ గేర్స్ ఉంటే టాప్ గేర్లో ఉంది. సో అంటే టాప్ గేర్ నుండి మీరు ఫస్ట్ గేర్కి రావాలంటే you have to take so many steps, fifth to fourth, fourth to third, third to second, second to one.
సో అలాగా రియల్ ఎస్టేట్లో స్లో డౌన్ కొద్దిగా కరెక్షన్ అంటే ఎప్పుడు కూడా ప్రైస్ కరెక్షన్ అంటారు, కానీ ప్రైస్ కరెక్షన్ అనేది అప్పుడప్పుడు జరుగుతుంటుంది. కరెక్షన్ అంటే అర్థం ఏంటి? ఆర్టిఫిషియల్ ప్రైస్ పెరిగితే తగ్గుతుంది, ఎక్కడైతే పెరగాలో పెరుగుతుంది. సో కొత్త గవర్నమెంట్ వచ్చాక ఏం చేశారంటే రియల్ ఎస్టేట్లో పెను మార్పులు తేడానికి ట్రై చేశారు. ఫస్ట్ ఎఫెక్ట్ ఎక్కడ చేశారంటే ఫార్మాసిటీ, శ్రీశైలం హైవేలో ఫార్మాసిటీ పంతొమ్మిది వేల మూడు వందల ఎకరాల్లో డి డిసైడ్ చేశారు, అంతకుముందు డిక్లేర్ చేశారు. సో పంతొమ్మిది వేల మూడు వందల ఎకరాల్లో మూడు వేల నాలుగు వేల ఎకరాలు రెసిడెన్షియల్ టౌన్షిప్స్ కోసం ఇచ్చారు. అంటే ఈ రెసిడెన్షియల్ టౌన్షిప్ ఎవరికంటే అక్కడ ల్యాండ్ ఇచ్చిన ఓనర్స్కి ప్లస్ ఎంప్లాయ్మెంట్ అక్కడ ఎవరైతే వర్క్ చేస్తారో వాళ్ళకి. So five lakhs employment was projected. So five lakhs projection చేస్తే ఆల్మోస్ట్ ఇరవై ఐదు ముప్పై లక్షలు ఉంటారు. అంటే ఈచ్ ఎంప్లాయీకి నలుగురు ఐదు ఫ్యామిలీ మెంబర్స్ వేసుకున్నా అంటే ఇరవై ఐదు ముప్పై లక్షల మంది అంటే ఒక పెద్ద సిటీ అయిపోతుంది అది. హైదరాబాద్ పాపులేషన్ ఎంతో మీకు తెలుసు. ఇంకోటి ఏంటంటే హైదరాబాద్కి కొత్తగా మీరు చూసుకుంటే every year four to five lakh మంది కొత్త వాళ్ళు వచ్చి సెటిల్ అవుతున్నారు. ఇండియాలో గల బెస్ట్ సిటీ ఏదంటే ఇప్పుడు హైదరాబాద్. రియల్ ఎస్టేట్లో లోయెస్ట్ అఫోర్డబిలిటీ అంటే హైదరాబాద్. When compare to Bengaluru, Bombay, Chennai ఇవన్నీ చూసుకుంటే real estate ఇప్పుడు కూడా మన రెసిడెన్షియల్ పదిహేను నుండి ఇరవై వేలు పర్ స్క్వేర్ ఫీట్ దొరుకుతుంది. అదే మీరు బెంగళూరు, చెన్నై వెళ్ళారనుకోండి, ఆల్మోస్ట్ మీకు forty fifty sixty thousand per square feet ఉంది. అట్లనే రెంటల్స్ కూడా అదే మారుతుంది. సో అందుకని నేను ఇంకోటి బేసికల్గా హైదరాబాద్ వచ్చిన వాళ్ళకి ఇక్కడ వదలబుద్ధి కాదు, ఎందుకంటే న్యాచురల్ కెలామిటీస్ ఉండవు, సునామీలు ఉండవు, తుఫాన్లు ఉండవు, ఎందుకంటే సీ లేదు మనకి దగ్గరలో. అట్లానే టెంపరేచర్, తన యూజర్ ఫ్రెండ్లీ, అంటే ఎవరు వచ్చినా ఏ లాంగ్వేజ్ వచ్చినా ఏ క్యాస్ట్ వచ్చినా ఈజీగా గెటిన్ అయిపోతారు, go leading with the team లాగా వెళ్ళిపోతారు. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు రాగానే ఏమైందంటే ట్రిపుల్ ఆర్ఆర్ కొన్ని మార్పులు చేశారు. అంతకుముందు కేసీఆర్ గారు ఉన్న ట్రిపుల్ ఆర్ చాలా రోజులు హోల్డ్ ఆన్ అయింది, ఓఆర్ఆర్ కూడా చాలా టైం పట్టింది, ట్రిపుల్ ఆర్ఆర్ కూడా టైం పట్టింది. ట్రిపుల్ ఆర్ఆర్ ఎందుకు పట్టిందంటే there was some confusion between the state government and central government. ఆ అంశాలని రేవంత్ రెడ్డి గారు సాల్వ్ చేసి ఇమీడియట్గా దాన్ని టేకప్ చేసి, బెస్ట్ పార్ట్ ఏంటంటే అది ట్రిపుల్ ఆర్ఆర్ వల్ల మనకి నేషనల్ హైవే స్టేటస్ అడిగారు. నేషనల్ హైవే స్టేటస్ వస్తే దాని రూపురేఖలు మారిపోతాయి. రెండోది ఏంటంటే దానికి ఫండ్స్ శాంక్షన్ చేసి టెండరింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేసి ల్యాండ్ పూలింగ్ స్పీడప్ చేయమని దాని కన్సర్న్ మినిస్టర్ హెస్ టేకెన్ అంటే ఏమంటారు దానికి ప్రొవిజన్ ఇచ్చి కనీసం నెక్స్ట్ త్రీ టు ఫోర్ ఇయర్స్లో కంప్లీట్ చేయాలని ఒక గోల్ పెట్టుకున్నారు. వాళ్ళు చెప్పిన త్రీ టు ఫోర్ ఇయర్స్ కన్నా ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ అయినా పర్వాలేదు. ఒక్కసారి ట్రిపుల్ ఆర్ఆర్ ఒక డిసైడ్ అయ్యి ఆపరేషన్ స్టార్ట్ అయితే వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే తెలంగాణ బార్డర్ నుండి ఇప్పుడు హైదరాబాద్ రావడానికి almost three four five hours పడుతుంది, ఏ బార్డర్ అంటే ఎనీ బార్డర్ టు సిటీ. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ triple R R O R R full operation వచ్చినప్పుడు two two and half one and half to two hours సిటీకి రీచ్ అవుతారు. So that is the major plan. అంటే traffic will be distributed and made very faster. So అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఇంకో మార్పు అయితే చేశారు, సిటీ ఎంటైర్ తెలంగాణని మూడు భాగాలుగా విభజించారు. ఒకటి ఏంటంటే ఒకటి ఏంటంటే Up to O R R it is called as urban city. From O R R to triple R it is called suburban city, and triple R R to Telangana border it is called as rural area. So ఇప్పుడు ఓఆర్ఆర్ వరకు ఇంకోటి మేజర్ చేంజ్ చేశారంటే, ఇప్పుడు ఓఆర్ఆర్ వరకు మనకి హెచ్ఎండిఏ లిమిట్స్ ఉన్నాయి. హెచ్ఎండిఏ, డిటీసీపీ, జీపీ లిమిట్స్ వేరే ఉంటాయి, జిహెచ్ఎంసీ. అది ఇంకొక వీడియోలో సపరేట్గా మాట్లాడదాం. ఇప్పుడు ఏం చేశారంటే ఓఆర్ఆర్ నుండి ట్రిపుల్ ఆర్ వరకు major area thirty forty kilometer డయామీటర్లో almost three hundred and thirty kilometers triple R R span. అదే O R R span one sixty five kilometers. దీన్ని హెచ్ఎండిఏని డిటీసీపీ నుండి హెచ్ఎండిఏ కన్వర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే దానివల్ల ఇన్కమ్ పెరుగుతుంది, owners will be happy, price appreciation అవుతుంది, so revenue to the government. మనకి రియల్ ఎస్టేట్లో almost eighty to ninety thousand crores per annum is the income from both direct and indirect sources of real estate to Telangana government. So ఇలాంటి చేంజెస్ చాలా చేశారు. మీరు ట్రిపుల్ ఆర్ఆర్ అన్నాను, అట్లానే మెట్రో చేంజెస్ చేశారు, అట్లానే కొన్ని లుక్ ఈస్ట్ అని పాలసీ తీసుకొచ్చారు. లుక్ ఈస్ట్ అంటే ఎంతో అందరూ కూడా హైదరాబాద్ వెస్ట్ జోన్లోనే ఫోకస్ చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారంటే అన్ని Telangana next master plan two thousand fifty one master plan Telangana సిటీకి చేస్తున్నారు. అంతకుముందు హైదరాబాద్ సిటీ చేస్తే తెలంగాణ స్టేట్కి. అంటే the idea is not to focus on one specific division of Hyderabad, the entire Telangana has to go. అట్లానే satellite townships, pharma villages, pharma clusters ఇలాంటి కాన్సెప్ట్లు అన్నీ తీసుకొచ్చారు. సో ఇవన్నిటి వల్ల కూడా మనకి real estate మాత్రం డెఫినెట్గా impact will be very high, and we look forward that all these government, కొత్త గవర్నమెంట్ ఏవైతే చెప్పారో ఏవైతే చెప్తున్నారో అవన్నీ అమలు పరిస్తే మాత్రం definitely it's going to win win situation to both investors, buyers and the government.
చెప్పిన ఇన్ఫర్మేషన్ చాలా చాలా ఉపయోగం అండి. ఎందుకంటే ఇప్పుడు ఇన్వెస్ట్ చేయాలన్నా, అమ్మాలన్నా, ఏం చేయాలి, ఈ గవర్నమెంట్ అవుతుంది, ఎలక్షన్స్ అవుతున్నాయి అన్న వాళ్ళ కన్ఫ్యూజన్లో ఉన్న వాళ్ళకి ఇది క- చాలా క్లియర్గా ఉంటుంది. దీనికి మీరు ఇంకేమైనా యాడ్ చేయగలరా?
అంటే ఇది మాట్లాడుకుంటే తరగని సబ్జెక్ట్ అమ్మా ఇది. అన్నిటికీ మా పరగని మమతాన్ ఉంది కదా. ప్రతి సబ్జెక్ట్లో, ప్రతి మ్యాటర్లో, అంటే ప్రతి సెగ్మెంట్లో ఇప్పుడు ఫార్మాసిటీ అనేది ఒక ఎపిసోడ్ మాట్లాడు, పెద్ద సబ్జెక్ట్. ఎందుకంటే ఫార్మాసిటీని ఫస్ట్ రద్దు చేస్తున్నాం అన్నారు, తర్వాత షిఫ్ట్ చేస్తున్నాం అన్నారు, తర్వాత ఫార్మా విలేజెస్ అన్నారు, తర్వాత ఫార్మా క్లస్టర్స్ అన్నారు. సో ఫార్మా క్లస్టర్స్ అంటే ఒకే దగ్గర ఎందుకు తీసేస్తున్నారు ఫార్మాసిటీని అంటే పొల్యూషన్ క్రియేట్ అవుతుంది కాబట్టి, అది ఎయిర్పోర్ట్ దగ్గర ఉంది, సిటీలో ఉంది కాబట్టి they don't want to have that. So వాళ్ళు ఏం చేస్తారంటే బల్క్ డ్రగ్స్ ఎక్కడైతే పొల్యూషన్ క్రియేట్ అవుతుందో ఆ ఇండస్ట్రీని షిఫ్ట్ చేస్తారు. But entire pharma city is not going to. ఇప్పుడు are and D centre ఉంది మెడికల్, అట్లా ఫార్మా కాలేజ్ ఉంది, మెడికల్ కాలేజ్ ఉంది, రెసిడెన్షియల్ టౌన్షిప్ ఉంది, అట్లనే మెగా టౌన్షిప్ అనేది ఒకటి క్రియేట్ చేశారు, అది కూడా డెవలప్ చేయమని. ఇవన్నీ తీసుకుంటే కనుక డెఫినెట్గా it is going to have a faster development than the earlier governments done. But ఈ అమలుపరచాలి, వాగ్దానాలు ఎన్నో చేస్తాం ఎలక్షన్ వచ్చేటప్పుడు, బట్ అది అమలుపరచకపోతే ఉపయోగం లేదు. కానీ ఈ గవర్నమెంట్ అయితే అమలుపరచడానికి ట్రై చేసి అదే స్పీడ్లో దూకుడులో ఉన్నారు ఇప్పుడైతే. ఇదే స్పీడ్ కంటిన్యూ చేస్తే నాకు తెలిసి next four to five years triple R R ఆపరేషన్లోకి వస్తుంది, and lot of traffic is going to control. And ఇప్పుడు ఏమవుతుందంటే వెస్ట్ జోన్లో IT employees ఒక పది లక్షల మంది ఉన్నారు. ఆ పది లక్షలు thirty percent thirty five percent coming from east zone to west zone. So their idea to develop east city కూడా చేసి ఆల్రెడీ పైలట్ ప్రాజెక్ట్స్ ఇబ్రహీంపట్నం, తురకపల్లి అనే పైలట్ ప్రాజెక్ట్స్ చేయమన్నారు, సెటిలైట్ టౌన్షిప్స్. అది కనుక అయితే ఇక్కడ కొద్ది ట్రాఫిక్ అక్కడ ఆగిపోయి ట్రాఫిక్లో కూడా కొద్ది కంజెషన్ తగ్గు తగ్గొచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ చూసుకుంటే మాత్రం డెఫినెట్గా it's a good sign that government is taking.
నమస్తే అండి. ఇది వ్యాపారం గురించి కాదు, ఓటు గురించి. ఎన్నికల్లో ఓటు వేయడం మన హక్కు మాత్రమే కాదు, కర్తవ్యం. ఎంతో మంది మహామహా నేతలు శ్రమించి ప్రాణత్యాగం చేసి ఈ అవకాశాన్ని మనకిప్పించారు. అందరూ ఓటు వేద్దాం. ఎందుకంటే ఓటు హక్కు ఊరికే రాదు. నా ఓటు ఎవరికో తెలుసా? అది సీక్రెట్ అండి.